మీరు అనుకుంటున్నట్టు ఎప్పుడు ప్రిపేర్ చేసుకునే టొమాటో పులావ్ కాదు ఇది. ఈ tomato rice యొక్క ప్రొసీజర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉండబోతుంది. అండ్ ఇందులో యూస్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఈ పులావ్ని మరింత రుచిగా చేయడం గ్యారంటీ. మరి లేట్ చేయకుండా let's start. ముందుగా ఒక చిన్న ప్రెషర్ కుక్కర్ తీసుకుంటున్నాను నేను. అందులో ఒక పావు కప్పు వరకు నూనెని వేడి చేసుకొని చిన్న బిర్యానీ ఆకుతో పాటు 2 లవంగాలు, 2 ఇలాచీలు, సగం స్పూన్ సాజీరా, చిన్న దాల్చిన చెక్కని వేసుకొని ఒక్కసారి బాగా కలిపిన తర్వాత 1 లేదా 2 రెబ్బల కరివేపాకుని కూడా వేసుకొని మంచిగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు మీడియం సైజ్ ఆనియన్ ఈ విధంగా పీసెస్ కట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. చిన్నవైతే 2 ఆనియన్స్ మీరు తీసుకోవచ్చు. ఈ విధంగా కలుపుతూ లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఎక్కువ రంగు మారొద్దు. ఇప్పుడు మీరు చూడొచ్చు, లైట్గా పచ్చివాసన పోవడం స్టార్ట్ అయిన తర్వాత 2 లేదా 3 ఎండుమిరపకాయలని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఎండుమిరపకాయలు చాలా బాగుంటాయి, ఆ ఫ్లేవర్ ఆ రుచి అంతా కూడా. ఎండుమిరపకాయలు వేసుకొని ఇంకొంచెం రంగు మారేంత వరకు ఉంచండి. ఎండుమిరపకాయలతో పాటు ఇంకొంచెం ఆనియన్స్ రంగు మారిన తర్వాత ఇప్పుడు ప్యూరీ యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను టొమాటో ప్యూరీ ప్రిపేర్ చేసుకున్నాను. ఈ సైజులో ఉండే టొమాటోలు ఒక 3 వరకు నేను తీసుకొని దాంతోపాటే ఒక మీడియం సైజ్ పచ్చిమిరపకాయని కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు కలిపి టొమాటో ప్యూరీ చేసుకున్న తర్వాత ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒకవేళ పచ్చిమిరపకాయ ఎక్కువ ఘాటు ఉంటే ఒకటి సరిపోతుంది, లేకపోతే 2 లేదా 3 మీద అట్లా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టొమాటో ప్యూరీ వేసుకొని బాగా కలుపుకొని టొమాటో ప్యూరీ యొక్క ఆ పచ్చి స్మెల్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఒక 2 to 3 minutes పాటు ఈ విధంగా లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ కుక్ చేసుకోవాలి. టొమాటో యొక్క పచ్చివాసన అంతా కూడా పోతుంది. ఇప్పుడు అందులోనే ఒక సగం స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్తో పాటు సగం స్పూను పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుతో పాటు ఒక సగం స్పూన్ వరకు ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా పొడిని కూడా వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ పులావ్ యొక్క రుచిని మరింత పెంచడం గ్యారంటీ. సో ధనియాల పొడి అయితే మరీ ముఖ్యంగా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది మనం లంచ్ బాక్స్కి కూడా కట్టొచ్చు, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు బాగా కలుపుతూ ఆ మసాలా యొక్క ఫ్లేవర్ అంతా కూడా టొమాటో ప్యూరీకి బాగా పట్టియండి ఒక 2 నిమిషాల పాటు. తర్వాత ఈ స్టేజ్లో ముందే మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ ఇందులో యాడ్ చేస్తున్నాను. బియ్యాన్ని సోనా మసూరి రైస్ తీసుకుంటున్నాను నేను, మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. దేనితోనైనా కూడా చాలా టేస్టీగా అవుతుంది ఈ టొమాటో పులావ్ అనేది. ఇప్పుడు బియ్యాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు స్టవ్ పైన అట్లానే ఉంచండి, మధ్య మధ్యలో కలుపుతూ. తర్వాత 2 గ్లాసుల నీళ్ళని యాడ్ చేసుకుంటున్నాను. సో 1 గ్లాస్ వరకు నేను బియ్యాన్ని తీసుకున్నాను, అరౌండ్ ఇది 2 కప్స్ వరకు ఉంటుంది. దానికి తగ్గట్టుగా నేను ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత అడ్జస్ట్ చేసుకోండి, సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే కనుక. ఇప్పుడు మూత అనేది పెట్టేసుకొని ప్రెషర్ కుక్కర్ది ఒక 2 to 3 whistles అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. తర్వాత మూత అనేది ఓపెన్ చేస్తున్నాను ఒక 3 విజిల్స్ తర్వాత. ఇప్పుడు మీరు చూడొచ్చు, టొమాటో పులావ్ చాలా బాగా ఉడికింది. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే టొమాటో పులావ్ రెడీ అయిపోతుంది.